హలో హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు అమ్మాయి రుచులు ఈరోజు నేను మరొక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి గులాబ్ జామున్ ఎంటీఆర్ వాళ్ళ గులాబ్ జామున్ ఎలా చేస్తారు అనేది వీడియోలో చూపిస్తున్నాను ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి గులాబ్ జామున్ అనేది వీడియోలో చూపించినట్టుగా నేను ఎంటీఆర్ వాళ్ళ అది ఒక ప్యాకెట్ అయితే తీసుకోవడం జరిగింది తీసుకొని అందులోకి మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట వీడియోలో చూపిస్తున్నాం కదా ఈ విధంగా అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి బాగా కలుపుకోవాలి నెయ్యి మొత్తం ఆ పౌడర్లో కలిసిపోయేట్టుగా కలుపుకున్న తర్వాత మనం వీడియోలో చూపించినట్టుగా హండ్రెడ్ ఎంఎల్ అయితే సరిపోతుందండి ఒక ప్యాకెట్కి హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకొని బాగా కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి అలా కలిపిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి ఆరిపోకుండా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు సైడ్కి అయితే పెట్టుకోవాలి అలా పెట్టుకున్న తర్వాత చూస్తే మనకి పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది వీడియోలో చూస్తున్నారు కదా ఆ విధంగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట దీన్ని బాగా కలుపుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి చేసుకొని మనం చపాతి పిండి రోల్ చేస్తాం కదా ఆ విధంగా రోల్ చేయాలన్నమాట మనం చపాతి లాగా స్ప్రెడ్ చేసుకుంటాం కదా చపాతి లాగా ఆ విధంగా అయితే మనం చేసుకోవాలి చేసుకొని ఒక చిన్నపాటి గ్లాస్ కానీ ఏదైనా ఒకటి చిన్నపాటి గ్లాస్ కానీ ఏదైనా ఉంటే దాంతో మార్కింగ్ చేసుకోవాలి చేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి గులాబ్ జామున్ అన్నీ కూడా ఈక్వల్ సైజులో వస్తాయి అనమాట ఈ విధంగా చేసుకోవాలి వీడియోలో చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే మనం చపాతి లాగా అయితే చేసుకోవాలి చేసుకొని ఒక చిన్నపాటి గ్లాసు లేదా మూతగానే తీసుకొని ఈ విధంగా అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి చూస్తున్నారు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి గులాబ్ జామున్ అనేది అన్ని ఈక్వల్ సైజ్ లో రావడం జరుగుతుంది ఈ విధంగా చేస్తే మనకు ఈజీగా అయిపోతుంది రెస్ స్వీట్ అనేది మనకి రిస్క్ లేకుండా ఉంటుంది తొందరగా చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా చేసుకొని మనం ఉండలు చేసుకోవాలి ఈ విధంగా చేసుకున్న తర్వాత సైడ్కి అయితే పెట్టుకోవాలి ఇలా ఒక కడాయిలో ఆయిల్ అయితే తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి ఆయిల్ వేడాక అందులోకి మూడు లేదా నాలుగు వరకు వేసుకొని మనం కాల్చుకోవాలి మీడియం ఫ్లేమ్ లో పెట్టాలండి హై ఫ్లేమ్ లో పెడితే ఏంటంటే గులాబ్ జామున్ అనేది లోపల వరకు ఉడికిపోదు అనమాట పైపైనే ఉడికిపోద్ది సో లోపల వాళ్ళకి బాగా ఉడకాలంటే మీడియం ఫ్లేమ్లో కదా పెట్టి చేసుకోవాలి చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే మనం కాల్చుకోవాలి కాల్చుకున్న తర్వాత అందులోకి షుగర్ సిరప్ కావాలి కదా సో షుగర్ సిరప్ కోసం అయితే ఒక కప్ అయితే నేను షుగర్ తీసుకున్నానండి తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి పోసుకొని బాగా కలుపుకోవాలి మరి మనకి రెండు వేల మధ్యలో పెట్టుకుంటే ఒక చిన్న తీగ మాదిరి రావాలి ఆ టైంలో అయితే మనము సిరప్ని చాలా రబెట్టుకొని గులాబ్ జామున్ అయితే అందులో వేసుకోవచ్చు సో ఈ విధంగా అయితే చేసుకోవాలి చాలా బాగుంటుందండి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ ఈ విధంగా చేస్తే ఒకసారి అయితే వీడియో చూసిన వాళ్ళు మొత్తం చూసిన వాళ్ళు లైక్తే నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నేను అందులోకి మూడు నాలుగు వెల్లుల్లి కూడా యాలకులు కూడా దంచేసాను అలా యాలకులు దంచుకొని రెండు మూడు బాదం కూడా దంచి వేసుకోవాలి వేసుకొని చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి లైట్గా తీగపాకం అనేది రావాలి గులాబ్ జామున్కి అలా అయితే టేస్ట్ బాగుంటుంది వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం కాల్చిపెట్టుకున్నటువంటి గులాబ్ జామున్ కూడా ఇందులో వేసుకోవాలి వేసుకొని ఒక పావు గంట లేదా అర్ధ గంట వరకు అయితే ఈ సిరప్ అనేది గులాబ్ జామున్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని స్పాంజిలాగా లాగా అయిపోతాయి అనమాట అప్పుడు మనం తింటే మనకు చాలా టేస్టీగా ఉంటాయి ఇప్పుడు ఈ సిరప్లోకి మనము మనం కాల్చిపెట్టుకున్నటువంటి గులాబ్ జామున్ అయితే వేసుకోవాలి చూస్తున్నారు కదా ఈ విధంగా వేసుకొని పావు గంట వరకు అయితే వేసుకోవాలి విధంగా వేసుకుని బాగుంటున్న తర్వాత చూస్తే మనకి సిరప్ అనేది మొత్తం అబ్జ అబ్జర్బ్ అనమాట జామున్ మొత్తం సో ఇది అండి ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి మీ సపో మీరు సపోర్ట్ చేస్తేనే మంచి మంచి వీడియోస్ కూడా మీ ముందుకు వస్తాయి ఈ విధంగా అయితే వేసుకోవాలి వేసుకొని సిరప్ అంతా అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకున్న దాకా వెయిట్ చేయాలి చూసారు కదా చాలా బాగా వచ్చాయి నీట్గా ఇదే అండి ఇంత ప్రాసెస్ ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి గులాబ్ జామున్ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి థ్యాంక్ యూ